ఈ రోజు బోలి భూములన్నీ లక్షల కోట్లు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఎలాగైతే ముప్పై మూడు ఎకరాల్లో పంతొమ్మిది వేల ఎకరాల మిగిలింది ఎకరం నువ్వు యాభై కోట్లు వేసుకో నాలుగు వందల ఎకరాలు రెండున్నర లక్షల కోట్లు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ది కొరకనిస్తే ఇస్తే రాజశేఖర రెడ్డి గారు ఇది అన్యాయంగా ఒక ప్రైవేట్ ఆ పేరు బాగుంది యూనివర్సిటీ భూముల మీద ఎందుకు పట్టాడు రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ అరే నువ్వు యూత్కి న్యాయం చేస్తానన్నావు మంచి చేస్తానన్నావు ఉద్యోగాలు ఇవ్వట్లేదు అభివృద్ది చేయట్లేదు సరికదా స్టూడెంట్ భూములు ఉద్యోగులకి ఇవ్వకుండా స్టూడెంట్లకి ఇవ్వకుండా ఫ్యూచర్ లేకుండా నువ్వు చేస్తుంది ఏంటి లక్షల కోట్లు నోటికి మళ్ళా లక్షల కోట్లు ఇవ్వడానికి అందుకే నేను ఈ రోజు కోర్టులో వాదనలు విన్నాను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఈ రోజు ఫైల్ చేస్తున్నాను వచ్చే తరసడే మధ్యాహ్నం టూ ఫిఫ్టీన్కి నా వాదనలు వినిపిస్తాను ఈ భూములను కాపాడుతాం తెలంగాణ మిత్రుల స్టూడెంట్స్ ఈ దొంగల నమ్మకం ఈ గజ దొంగల నమ్మకం మన భూములు మనం కాపాడుకుందాం ఏ పొలిటికల్ పార్టీని నమ్మకం నేను మీతో ఉన్నా మీరు నాతో ఉన్నారు ప్రజలు మనతో ఉన్నారు మీడియా మనతో ఉంది దేవుడు మనతో ఉన్నాడు సత్యం మనతో ఉంది మనమే గెలుస్తాం ఒకవేళ ఎవడైనా కొన్నా అదానీకి ఎలా బుద్ధి చెప్పామో ఏడు లక్షల కోట్లు ఆస్తి పోగొట్టి అదానీ కంటే పెద్దోడు ఈ దేశంలో లేడు అంబానీ కంటే వాళ్ళ మీదే కేసులు గుండె చేస్తున్నా అమ్ముతుంది మోదీ అయితే కొంటుంది అదానీ అయితే మా భూములు నువ్వడరా అమ్మడానికి కొండడానికి వాడేవడరా కమాన్ వి విల్ నాట్ స్పేర్ ఎనిబడి